ఇక కేటీఆర్ కవితపై సిఐడికి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు చేసింది. సిఐడి అడిషనల్ డీజీ చారు సింహాను కలిసిన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సభ్యులు హెచ్సీఏలో అక్రమార్కుల వెనుక కేటీఆర్ కవిత హస్తం ఉందని టీసీఏ ఆరోపించింది. ఇక HCA ఎన్నికల్లోకి హఠాత్తుగా జగన్మోహన్ రావు రావడం వెనుక కేటీఆర్ కవిత హస్తం ఉందంటున్నారు టీసీఏ ప్రెసిడెంట్ ఎండల లక్ష్మీనారాయణ. జగన్మోహన్ రావు వెనుక ఉన్న వాళ్ళ పాత్రను నిగ్గు తేల్చాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. హెచ్సీఏలో మరికొందరు అక్రమార్కులు ఉన్నారని వాళ్లపై కూడా దర్యాప్తు చేయాలని కోరామన్నారు ఎండల. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్
మాధవి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో అక్రమాలపై ఇప్పటికే ఫోకస్ పెట్టిన సిఐడికి మరింత సమాచారాన్ని సేకరిస్తున్నారు, అందిస్తున్నారు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన నాయకులు. కొద్దిసేపటి క్రితం ఇటు సిఐడి చీఫ్ చారుసింహాను కలిసి కూడా ఇటు జగన్మోహన్ రావు ఎలక్టెడ్ తర్వాత కూడా చోటు చేసుకున్న అక్రమాలకు సంబంధించిన కొన్ని వివరాలను కూడా ఇటు సిఐడి బృందానికి అందజేశారు ఇటు టీసీఏ సంబంధించిన ప్రతినిధులు. ఇక ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా HCA అక్రమాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఎన్నిక సంబంధించి కూడా ఇప్పటికే సిఐడి చాలా లోతుగా దర్యాప్తు చేస్తుంది. వారిని ఆ కస్టడీలోకి తీసుకుని విచారేందుకు ఇప్పుడేసిన కస్టడీ పిటిషన్ సంబంధించి కూడా వారికి ఆరు రోజుల కస్టడీ ఇచ్చింది ఇటు మేడ్చల్ కోర్టు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేందుకు కొద్దిసేపటి క్రితము చెర్లపల్లి చంచల్గూడ జైల్లో ఉన్న ఐదుగురు నిందితులు కూడా కస్టడీలోకి తీసుకుంది సిఐడి. ఒకవైపు సిఐడి ఇటు బీసీఐ సంబంధించిన నిధులు కావచ్చు, ఏడాదికి ఇస్తున్న సంబంధించిన నిధులు HCA ఏ విధంగా ఖర్చు చేసేందుకు సంబంధించిన వివరాలను సేకరించే ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా ఐదుగురు నిధులకు సంబంధించి ఆరు రోజుల కస్టడీలోకి తీసుకుంది. మొదటి రోజు కస్టడీలో భాగంగా కీలక విషయాలు రాబట్టే ప్రయత్నం కూడా సిఐడి చేస్తున్న నేపథ్యంలో HCA అక్రమాలు కేవలం ఈ గడిచిన రెండేళ్లే కాకుండా కూడా పదేళ్లలో అనేక అక్రమాలు చోటు చేసుకున్నట్టు కూడా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తాజాగా సిఐడికి కొన్ని వివరాలు సమర్పించింది. అందులో ముఖ్యంగా గడిచిన రెండేళ్లుగా ఇటు ఐపీఎల్ సీజన్ సంబంధించిన టికెట్ల అమ్మకాల విషయంలో బుక్ my షోని పక్కన పెట్టి ఎవరైతే ఆ మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు కవితకి అత్యంత సన్నిహితంగా ఉన్న వారికి ఆ టికెట్ల విక్రయానికి సంబంధించిన కాంట్రాక్ట్ ను కట్టబెట్టాలని కూడా ఒక అభియోగాన్ని, ఆరోపణ కూడా అందులో ప్రస్తావించారు. అందుకు సంబంధించిన వివరాలను కూడా ఇప్పటికే సిఐడికి ఆ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అందజేసిన నేపథ్యంలో తాజాగా వైపు ఐదుగురు ఆ నిందితులకు సంబంధించి కూడా చాలా కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఎక్కడైతే జగన్మోహన్ రావు హఠాత్తుగా ఇటు HCA సంబంధించిన ప్రెసిడెంట్ ఆ ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా చోటు చేసుకున్న అక్రమాలకు సంబంధించి కూడా ఒక్కొక్క సంబంధించిన నివేదికను ఇప్పటికే తెప్పించుకుంది సిఐడి. దీనికి సంబంధించి ఆ విజిలెన్స్ రిపోర్టు కూడా ఇప్పటికే సిఐడి తీసుకున్న నేపథ్యంలో కూడా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు సేకరించిన వివరాల ఆధారం కూడా సిఐడి లోతుగా దర్యాప్తు చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తాజాగా మరొకసారి ఆ తెలంగాణ క్రికెట్ సంబంధించిన నాయకులు కూడా మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు ఆ కవితకు సంబంధించిన వారి అనుచర గణానికి సంబంధించి కూడా వీరు కొన్ని ఈవెంట్లను అప్పజెప్పే ప్రయత్నం చేశారంటూ కూడా కొన్ని ఆరోపణలు చేయడం, అందుకు సంబంధించిన వివరణలు అందించిన ప్రస్తుతానికి అయితే సంచలనంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
కిరణ్ కిరణ్
ఎందుకంటే ఆ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు కూడా ప్రస్తుతానికైతే ఆరుగురు సభ్యుల మీద కేసు నమోదు చేశారు. ఒకళ్ళు అప్స్టాండింగ్ ఉన్న నేపథ్యంలో కూడా ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు కూడా సిఐడి వీరి వద్ద నుంచి బీసీఐ నిధులు కావచ్చు, ఎస్సీలో చోటు చేసుకున్న అక్రమాలు కావచ్చు, ఎవరైతే ప్రెసిడెంట్ గా ఎన్నికైన జగన్మోహన్ రావు సంబంధించిన క్లబ్ మెంబర్షిప్ కూడా పూర్తిగా విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది. మాధవి,
కిరణ్ అంటే ఇప్పుడు HCA అంశంలో సిఐడి ఆరు రోజుల పాటు కస్టడీకి కూడా తీసుకుంది ఈ ఐదుగురిని కూడా. సో ఇప్పుడు టీసీఏ కూడా వీరిపైన ఫిర్యాదు చేసింది కవిత అండ్ కేటీఆర్ పైన. సో ఈ నేపథ్యంలో వీరికి ఏమైనా నోటీసులు ఇచ్చే అంశం ఎంతవరకు ఉంటుంది, ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
HCA వ్యవహారానికి సంబంధించి కావచ్చు, అక్రమాల సక్రమ సంపాదనకు సంబంధించి కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ ఎన్నిక సంబంధించి కూడా ఇప్పటికే ఇటు తెలంగాణ సిఐడి కూడా ఫోకస్ పెట్టింది. గత విజిలెన్స్ ఇచ్చిన నివేదిక ఆధారంగా తాజాగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన ఫిర్యాదు మేరకు కూడా ఇప్పటికే ఆరుగురు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి అందులో ఐదుగురిని ఈ రోజు కస్టడీలోకి తీసుకుంది. కాబట్టి చాలా కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తూ వైపు సిఐడి చాలా వేగంగా దూకుడుగా HCA సంబంధించిన అక్రమ వస్తువులకు సంబంధించి కావచ్చు, డబ్బుల దుర్వినియోగం సంబంధించి వైపు విచారణ వేగవంతం చేస్తున్న నేపథ్యంలో తాజాగా మరొకసారి మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు కవితకు సంబంధించిన బంధువులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డితో పాటు కొంతమంది కావాలని కూడా ఈవెంట్ సంబంధించి వారి కాంట్రాక్ట్ అప్పచెప్పి పెద్ద మొత్తంలో డబ్బులు దండుకున్న ఆరోపణలకు సంబంధించి కూడా కొన్ని వివరాలను కొద్దిసేపటి క్రితం సిఐడి ఉన్నతాధికారులకు ఇచ్చారు. కాబట్టి వైపు దీనికి సంబంధించి ఎందుకంటే కీలకంగా HCA సంబంధించిన బీసీఐ నిధుల దుర్వినియోగంతో పాటు కూడా ప్రెసిడెంట్ ఎన్నిక సంబంధించి కూడా ఇప్పటికే సిఐడి ఫోకస్ పెట్టింది. కాబట్టి తాజాగా టీసీఐ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏ విధంగా స్పందిస్తుంది, ఎందుకంటే వీరిని ఆరు రోజుల పాటు విచారించిన తర్వాత వీరి సేకరణ ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ ఆధారం కూడా సిఐడి విచారణ చేయబోతుంది. కాబట్టి ఆ తర్వాత వీరిచ్చే వివరాలను టాలీ చేసుకున్న తర్వాత కూడా ముఖ్యంగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆరోపణ చేస్తున్న ఈ ఇద్దరు నేతలకు కూడా నోటీసులు ఇస్తుందా, ఏం చేస్తున్నారు కూడా మనమైతే చూడాల్సి ఉంటుంది.
Right, thank you Kiran.